నమస్తే, DRB NEWS కు స్వాగతం. వరంగల్లో ఎస్సై శ్రీనివాస్ భార్య ప్రెస్ మీట్. నాకు న్యాయం కావాలి. అశ్వరావుపేటలో మృతి చెందిన ఎస్సై శ్రీనివాస్ శ్రీరాములు భార్యని మా సారుకులం వేధింపులతో మృతి చెందారు. నా భర్త మృతి చెంది 2 నెలలు కావస్తుంది. ఎలా చనిపోయారు, ఎవరివల్ల చనిపోయారు, ఎందుకు చనిపోయారు అనేది స్పష్టంగా తెలిపినా అయినా కానీ నేటివరకు ప్రభుత్వం గాని డిపార్ట్మెంట్ గాని పట్టించుకోకుండా, అరెస్టు చేయకుండా ఎంక్వైరీల పేరుతో కాలం గడుపుతున్నారు. వాళ్లని అరెస్టు చేయాలని ప్రభుత్వాన్ని, డిపార్ట్మెంట్ని కోరుతున్నా. కులం పేరుతో దూషించిన గాని మరణం వాంగ్మూలాన్ని ఎందుకు పరిగణలోకి తీసుకోవడం లేదు? కులం పేరుతో దూషించిన కూడా ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో నాకు అర్థం కావడం లేదు. కేసును పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. నాకు న్యాయం కావాలి. ఎస్ఐ శ్రీనివాస్ శ్రీరాములు భార్య.
నా పేరు శ్రీరాముల కృష్ణవేణి. మా సార్ శ్రీరాముల ఎస్ఐ శ్రీను ఎస్ఐ అశ్వరావుపేట. మా సార్ కులం వేధింపులతోని చనిపోయాడు. 2 మంత్స్ అవుతుంది ఇప్పటికి. ఆయన డయన్ డిక్లరేషన్లో ఎందుకు చనిపోయారు, ఎవరి వల్ల చనిపోయారు అని ఆయన స్పష్టంగా తెలియజేసిండు. అయినా కూడా ఇంతవరకు ప్రభుత్వం కానీ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళని పట్టించుకోకుండా, అరెస్ట్ చేయకుండా ఇంతవరకు ఎంక్వైరీ నడుస్తుందని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. వాళ్ళని అరెస్ట్ చేయాలని మేము ప్రభుత్వాన్ని కానీ డిపార్ట్మెంట్ కానీ కోరుతున్నాము. వాళ్ళకు బెయిల్ ఇస్తుంది, బెయిల్ ఇచ్చారట. కానీ వాళ్ళని అసలు ఎందుకు మేము కేసు పెట్టినప్పటి నుంచి ఎంక్వైరీ నడుస్తుందని చెప్పారు. కానీ బెయిల్ వాళ్ళకి ఇచ్చిండ్రు, హైకోర్టు వాళ్ళకి బెయిల్ ఇచ్చిందట. నాకు న్యాయం చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. మా సార్ మరణ వాంగ్మూలాన్ని వాళ్ళు ఎందుకు పరిగణన తీసుకుంటలేరు నాకు అర్థం కావట్లేదు. మా కులం పేరుతో దూషించిన ఆయన ఆ మనస్తాపంతో ఆయన చనిపోయారు. అది కూడా పట్టించుకోకుండా ప్రభుత్వం కానీ డిపార్ట్మెంట్ కానీ అదంతా పక్కన పెట్టేసి తప్పుదోవ పట్టిస్తున్నారు ఈ కేసుని అంతటి. నాకు న్యాయం జరగట్లేదు. డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం నుంచి కానీ న్యాయం చేయాలని నేను కోరుతున్నాను.
ఈ రోజున అశ్వారావుపేట ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి శ్రీరాముల శ్రీను రాష్ట్రవ్యాప్తంగా మనందరికీ వైరల్ అయిన విషయమే. తన కులం పేరుతో, అధికార దాహంతో, అవినీతి తాపత్రయంతో తన పై అధికారి అయినటువంటి కంది జితేందర్ రెడ్డి సిఐ గారు, అదేవిధంగా ఆ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నటువంటి సన్యాసి నాయుడు, సుబాని, తర్వాత శివశంకర్, వీళ్ళందరి మానసిక ఒత్తిడులకు, నాగలక్ష్మి, వీళ్ళందరూ ఒత్తిడులకు తట్టుకోలేక సివిల్ భూ తగాదాలలో తలదూర్చి ఎవరైతే పోలీసులకు సివిల్ భూతగాదాల్లో వస్తున్నటువంటి బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళ విషయంలో జోక్యం కల్పించుకొని డబ్బుల కోసం కేసులు నమోదు చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం, ఆజ్ఞాపించిన సందర్భాన్ని తట్టుకోలేని నీతి నిజాయితీగా పనిచేస్తున్నటువంటి శ్రీరాముల సీనుపై కక్షగట్టి అక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ అయినటువంటి కంది జితేందర్ రెడ్డి, అదేవిధంగా మిగతా సిబ్బంది కూడా ఆ విషయాన్ని తట్టుకోలేక దాదాపు 3 నెలలుగా వాళ్ళతో సఫర్ అవుతూ మానసికంగా ఆర్థికంగా వేధింపులకు గురవుతూ జూన్ 30 తారీఖు నాడు పారాక్యూట్ అనేటువంటి గడ్డి మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. ఈ విషయంలో తెలుసుకున్నటువంటి విషయాన్ని అధికారులు మహబూబాద్ మార్కెట్ ఏరియాలో ఈయన స్థితిగతులలో ఉన్నాడు, మందు తాగి చావు బ్రతుకులో ఉన్నాడు అనే విషయాన్ని కుటుంబ సభ్యులకు బాధితులకు తెలపగా వాళ్ళు పోయి విషయాన్ని పరిశీలిస్తే అక్కడనే వీడియో క్లిప్ చేయడం జరిగింది. నేను కంది జితేందర్ రెడ్డి అనే సిఐ వేధింపులకు, అదేవిధంగా అక్కడ పోలీస్ స్టేషన్లో ఒక మాఫియా ముఠా నడుస్తా ఉన్నది. ఏదైతే నమస్తే తెలంగాణ రిపోర్టర్ అయినటువంటి శరతు, తన తమ్ముడు అయినటువంటి రాములు, వీళ్ళిద్దరు ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్, ఆయన నమస్తే తెలంగాణ రిపోర్టరు, వీరందరూ కూడా అక్కడ సిఐ గారికి అక్కడ ఉన్నటువంటి మొత్తం ఎవరైతే ఉన్నారో శ్రీరాముల శ్రీను నిజాయితీగా వ్యవహరిస్తున్నటువంటి విషయాన్ని జీర్ణించుకోలేక తట్టుకోలేక ఆ పోలీస్ స్టేషన్ కు వచ్చే డబ్బులు, అక్రమంగా వచ్చే డబ్బులు మాకు అందుతలేవని చెప్పేసి ఒక కుట్రతోని కుతంత్రంతోని అతన్ని ఆత్మహత్య కులం పేరుతోని దూషించి ఆత్మహత్యకు పాల్పడేంత ఒత్తిడి తీసుకొచ్చి మరి ఆ పని చేయడం జరిగింది. ఈ విషయంలో సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికి కూడా, పై అధికారులకు డిఎస్పీకి మిగతా ఎస్పీ గారు కూడా ఫిర్యాదు చేసినప్పటికి కూడా ఎలాంటి విచారణ గాని రిపోర్టు పేరు మీద కాలయాపన చేశారు తప్ప అతను ఆత్మహత్యకు ప్రయత్నం చేసేంత వరకు కూడా పట్టించుకోలేదంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో దళిత కులంలో పుట్టడం, పైగా ఒక సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారిలో ఉండి ఆత్మహత్యకు పాల్పడడం అనేది ఈ ప్రజాస్వామ్యంలో సిగ్గుచేటుగా కుల సమానతల నిర్మూలన పోరాట సమితి భావిస్తా ఉన్నది. అదే క్రమం లోపల ఈ విషయంలో మాకు కనీసం ఈ అధికారం ఎలాంటి హామీ రాలేదు. ఆ రోజు చనిపోయిన రోజు, దహన అంత్యక్రియలైన రోజు, ఆ రోజు డెడ్ బాడీని పట్టుకొని నారక్కపేట జాతీయ రహదారి మీద డిమాండ్ చేస్తే అప్పుడున్నటువంటి ఎస్పీ రోహిత్ రాజు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సంబంధించిన ఎస్పీ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు నర్సంపేట పెద్ద సుదర్శన్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. అక్కడ చర్చలు జరిగినాయి. ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని ఆదుకుంటాం, ఈ కుటుంబంలో వాళ్ళ భార్యకు ఉద్యోగం ఇస్తాం, అదేవిధంగా రావాల్సిన ఆర్థిక కంపెన్సేషన్ అయితే ఉందో అది కూడా ఇప్పిస్తాం, నిందితులందరూ కూడా అరెస్ట్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఆ మాటలన్నీ నీటి మూటలే ఈ రోజున కనపడతా ఉన్నాయి. ఈ విషయంలో గౌరవ డీజీపీ గారిని కలవడం జరిగింది. బాధితులతోని సంఘాలుగా, ప్రజా సంఘాలుగా, మహిళా సంఘాలుగా మీ అందరం వెళ్లి దళిత సంఘాలుగా పోయి కలవడం జరిగింది. కలిసిన క్రమంలో ఆ క్రమంలోనే డీజీపీ గారు కూడా వినతిని స్వీకరించిండు. ఆ సమేత అధికారులకు విషయం తెలుపుతానన్నాడు, విచారణ చేస్తానన్నాడు. అది కూడా నీటి మూటలు అయిపోయినాయి. అదే క్రమం లోపల కేంద్ర మంత్రి రామ్దాస్ అత్వాలే గారిని కూడా సోషల్ జస్టిస్ ఫర్ ఎంపవర్మెంట్ అంటే కేవలం ఎస్సీ ఎస్టీల మీద జరిగిన దాడుల కోసం ప్రత్యేకంగా న్యాయం కోసం ఉన్నటువంటి శాఖలో పనిచేస్తున్నటువంటి కేంద్ర Republican Party of India BJP అనుబంధంలో కొనసాగుతున్నటువంటి రామ్దాస్ అత్వాలే అనే ఒక మంత్రిని కూడా కలవడం జరిగింది. అదే క్రమం లోపల మా దళిత ఉప ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైతే కులాల పేరు మీద దాడులు జరుగుతాయో, మహిళలపై దాడులు జరుగుతాయో వాటిని అరికట్టడానికి మా కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తున్నది. వచ్చిన వెంటనే ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్న దాడులకు మేము ఖచ్చితంగా పరిశీలన చేస్తాం, న్యాయం చేస్తామని హామీ ఇచ్చిన మా భట్టి విక్రమార్క గారిని కూడా గత 29 జూన్ 29 కూడా కలవడం జరిగింది. మేము కలిసిన 3 రోజులకే ఆ నిందితులో ఉన్నటువంటి సిఐ అయినటువంటి కంది జితేందర్ రెడ్డికి హైకోర్టు నుంచి బెయిల్ వచ్చేసింది. హైకోర్టు బెయిల్ ఇచ్చే విషయంలో అక్కడ కులం ప్రస్తావన ఏమాత్రం రాలేదు. ఈయన వేసుకున్న బెయిల్ పిటిషన్లో కానీ, వాళ్ళు వేసినటువంటి బెయిల్ పిటిషన్లో కానీ, అక్కడ పబ్లిక్ ప్రాసిక్యూటర్ బాధితుల పక్షాన ఉండాల్సినటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్, పోలీస్ తరఫున ఉండాల్సిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ రామచంద్రారెడ్డి గారు కూడా ఎలాంటి అపోజ్ చేయలేదు, వ్యతిరేకించలేదు అనే రెడ్డి కనుక. అదే క్రమం లోపల అక్కడ నిందితుల వైపునటువంటి అడ్వకేట్, కౌన్సిల్ అడ్వకేట్ కూడా ఆకారపు ప్రభాకర్ రావు గారు వెలమ, ఆయన బెయిల్ ఇచ్చినటువంటి విషయంలో కూడా జడ్జి గారు జువ్వాడి శ్రీదేవి అని ఆమె కూడా వెలమ, గతంలో టీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి వాళ్ళ భార్య వాళ్ళ హైకోర్టు జడ్జి అయింది. ఆమె కనీసం కుల ప్రస్తావన కానీ లేకపోతే ఇంకా ఆ విషయంలో ఎలాంటి పట్టింపులు లేని విధంగా బెయిల్ ఇచ్చామంటే ఇచ్చామనే విధంగా. మరి ఇదంతా జరుగుతున్నప్పుడు నెల రోజులు అవుతున్నది, నెల 10 రోజులు అవుతున్నది. ఎఫ్ఐఆర్ ఆగస్టు 6 నాడు తారీఖు 6 నాడు అయింది. జీరో ఎఫ్ఐఆర్ 4 తారీఖు నాడు అయింది హైదరాబాద్లో జీరో ఎఫ్ఐఆర్. ఈ రెండు ఎఫ్ఐఆర్లు జరిగిన నెల అవుతున్నప్పటికీ కూడా నిందితులను అరెస్ట్ చేయకుండా నిందితులను కాపాడే విధంగా ఇక్కడున్న పోలీసు అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి కులాధిపత్య ఆధిపత్య వర్గాలు కావాలనే ఉద్దేశంతో మరి వాళ్ళ శ్రీరాముల శ్రీని కుటుంబానికి న్యాయం చేయకపోవడం అనేది, స్పందించకపోవడం అనేది సిగ్గుచేటు అనే విషయంగా మేము భావిస్తా ఉన్నాం. అదే క్రమం లోపల మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతకుముందు కూడా చెప్పింది తన సతీమణి ఏమని, నేను బీటెక్ చదివాను, నాకు విద్యార్హతలు, నా బీటెక్ ఉన్నది, నాకు ఇద్దరు పిల్లలున్నారు, నాతో పాటు నా పిల్లలతో పాటు మా అమ్మ స్వయంగా సొంత అక్క కూతురును కోడలు మేనకోడలుగా చేసుకున్నాడు. ఆమె కూడా నా తమ్ముడు ఉద్యోగం చేస్తా ఉన్నాడు, ఎస్ఐ కొనసాగుతున్నాడు, నా బిడ్డను నా పిల్లలందరినీ కూడా మమ్మల్ని ఆదుకుంటాడని చెప్పేసి ఎంతో భావించడం, ఆశపడడం. కానీ ఇవాళ మా ఆశలు అడియాసలని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం కూడా ఉన్నది. కనుక మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే ఎవరైతే శ్రీను భార్య ఉందో కృష్ణవేణికి తక్షణమే గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగం ఇవ్వాలి. 1 కోటి నుంచి 5 కోట్ల వరకు నష్టపరిహారాన్ని స్పెషల్ ప్యాకేజీగా ఇవ్వాలి. అదే కాకుండా ప్రత్యేకించి ఎవరైతే నిందితులున్నారో వాళ్ళందరూ తక్షణమే అరెస్ట్ చేసి హైకోర్టు నుంచి బెయిల్ ఇచ్చిందని రద్దు చేసి మిగతా వాళ్ళని కూడా బెయిల్ ఇవ్వకుండా చేసి ఛార్జ్షీట్ వేసి తక్షణమే విచారించి వాళ్ళని జైల్లో పెట్టి కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు గురుమిల్ల రాజు, కుల సమానతల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు.